మనం కాఫీ తాగిన తర్వాత బాత్రూమ్కి ఎక్కువగా పోతూ ఉంటాం కదా, అలా ఎందుకు పోవాల్సి వస్తుంది? మార్నింగ్ లేవగానే మీ నోటి నుండి దుర్వాసన ఎందుకు వస్తుంది? దోమలు మీ తల చుట్టూ ఎందుకు ఎగురుతాయి? ప్రోకాస్టినేషన్ నిజంగా లేజినెస్ వల్ల వస్తుందా లేక మరేదైనా కారణం ఉందా? ఒక సంవత్సరంలో ఒక కోడి ఎన్ని గుడ్లు పెడుతుంది? హెలికాప్టర్ బ్లేడ్లు నిమిషానికి ఎన్నిసార్లు తిరుగుతాయి? నువ్వు బాగా నిద్రపోయావు అని ఎవరైనా చెప్పినప్పుడు నిజంగా నిద్ర లేకపోయినా మీరు తాజాగా ఫీల్ అవుతారా? అయితే దీనికి గల కారణం ఏంటి? అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ని ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. సో కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియోని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా let's షురు the video. Fact number one, morning లేవగానే మీ నోట్లో బ్యాడ్ స్మెల్ ఎందుకు వస్తుందో మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మీ నోట్లో ఉన్న బ్యాక్టీరియా నైట్ అంతా ఫుడ్ పార్టికల్స్ని బ్రేక్డౌన్ చేసి వొలటైల్ సల్ఫర్ కాంపౌండ్స్ అంటే విఎస్సిస్ అని పిలిచే గ్యాసెస్ని రిలీజ్ చేస్తాయి. నార్మల్గా మీ సలైవా ఈ బ్యాక్టీరియాని కడిగి వేస్తుంది. కానీ మీరు పడుకున్నప్పుడు సలైవా ప్రొడక్షన్ తగ్గిపోయి మౌత్ డ్రై అయిపోతుంది. అందుకే మార్నింగ్ లేవగానే మీ నోట్లో నుండి ఎక్కువ బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మనం కాఫీ లేదా ఆల్కహాల్ని తాగినప్పుడు బాత్రూమ్కి ఎక్కువ సార్లు వెళ్లాల్సి వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఈ కాఫీ మరియు ఆల్కహాల్ రెండు కూడా డైరెటిక్స్, అంటే అవి మీ కిడ్నీస్ని ఎక్కువ యూరిన్ ప్రొడ్యూస్ చేసేలా ఫోర్స్ చేస్తాయి. ఇది ఎలా జరుగుతుందో తెలుసా? ఇవి మన బాడీలో ఉన్న వాసోప్రెసిన్ అనే హార్మోన్ని బ్లాక్ చేయడం వల్ల ఇలా జరుగుతుంది. ఈ హార్మోన్ నార్మల్గా మీ బాడీలో ఉన్న వాటర్ని రెగ్యులేట్ చేస్తుంది. కానీ వాసోప్రెసిన్ హార్మోన్ ఇక్కడ బ్లాక్ అవ్వడం వల్ల వాటర్ రెగ్యులేట్ కాదు కాబట్టి ఎక్కువ యూరిన్ వస్తుంది. అందుకే నెక్స్ట్ టైం కాఫీ లేదా వైన్ని ఎంజాయ్ చేస్తున్నప్పుడు కొంచెం వాటర్ కూడా తాగండి, లేకపోతే డిహైడ్రేషన్ అవుతారు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, కొన్ని mosquitoes మీ తల మీద ఎందుకు ఎగురుతూ ఉంటాయో తెలుసా? యాక్చువల్గా ఫీమేల్ mosquitoes తమ ఆహారాన్ని వెతుకుతూ ఉంటాయి, అంటే బ్లడ్ మీల్ కోసం వెతుకుతూ ఉంటాయి. అవి మీరు వదిలే కార్బన్ డైఆక్సైడ్, మీ బాడీ హీట్ మరియు మీ ఒంట్లోని వాసన వల్ల అవి అట్రాక్ట్ అవుతాయి. అలాగే వాటి యాంటెనా మీద రెసెప్టార్స్ ఉంటాయి. ఇవి వాటి వేటను అంటే ప్రేని ఫైండ్ చేయడానికి. అవి ఎస్పెషల్లీ ఆక్టనాల్ అని పిలిచే కెమికల్ వైపు అట్రాక్ట్ అవుతాయి. ఇది హ్యూమన్ స్వెట్లో ఉంటుంది. అందుకే మీరు ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఎక్కువ స్వెట్ అయితే mosquitoes ఎక్కువ అట్రాక్ట్ అవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, procrastination అంటే లేజీగా ఉండడం అని చాలామంది అంటారు. కానీ సైన్స్ ప్రకారం అది నిజం కాదు. రీసెంట్ స్టడీస్ ప్రకారం ప్రోకాస్టినేషన్ లేజీగా ఉండటం వల్ల కాదు, కానీ మన ఎమోషన్స్ని మనం మేనేజ్ చేయకపోవడం వల్ల వస్తుంది. మన ముందు ఎప్పుడైనా డిఫికల్ట్ టాస్క్ ఉన్నప్పుడు మన మూడ్ ఇన్వైజిబుల్ వాల్లా క్రియేట్ చేసుకొని స్టార్ట్ చేయకుండా బ్లాక్ చేస్తుంది. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి? మన ఫీలింగ్స్ని రికగ్నైజ్ చేసి చిన్న చిన్న టాస్క్లా స్టార్ట్ చేయడానికి స్టెప్స్ తీసుకోవడం వల్ల ఈ ప్రోకాస్టినేషన్ నుంచి బయటపడొచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, ఒక హ్యాపీగా మరియు హెల్తీగా ఉన్న కోడి దాని మొదటి సంవత్సరంలో ఎన్ని గుడ్లు పెడుతుందో మీకు తెలుసా? అవి ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ ఎగ్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. కొన్ని బ్రీడ్స్ అయితే సూపర్ ప్రొడక్టివ్గా ఉంటాయి. అవి త్రీ హండ్రెడ్ ఎగ్స్ కూడా ప్రొడ్యూస్ చేస్తాయి, అది కూడా పర్ ఇయర్కి. మరికొన్ని టూ హండ్రెడ్ ఎగ్స్ పెడతాయి. అంటే ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్కి ఎగ్స్ కావాలి అంటే జస్ట్ వన్ ఆర్ టూ హెన్స్ని మీ ఇంట్లో పెట్టుకుంటే చాలు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, మీకు ఎవరైనా బాగా నిద్రపోయావు అని చెప్తే యాక్చువల్గా స్లీప్ లేకపోయినా మీరు లెస్ స్లీపీగా ఫీల్ అవుతారు. దీన్ని ప్లాసిబో స్లీప్ ఎఫెక్ట్ అంటారు. అంటే మైండ్ పవర్ సజెషన్తో వర్క్ చేస్తుంది. మీకు నిజంగా సరిపడా నిద్ర లేకపోయినా కూడా ఎవరన్నా బాగా నిద్రపోయావు అని చెప్తే మీరు తక్కువ స్లీపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ టైం టైర్డ్గా ఫీల్ అవుతుంటే నేను బాగా నిద్రపోయాను అని పాజిటివ్గా అనుకోండి. దీనివల్ల కొంచెం తక్కువ నిద్రమత్తు ఉండి యాక్టివ్గా ఫీల్ అవుతారు. Fact number seven, helicopter blades ఎంత ఫాస్ట్గా తిరుగుతాయి అని ఎప్పుడైనా ఆలోచించారా? అవి ప్రతి నిమిషానికి four hundred to five hundred rotations complete చేస్తాయి. అంటే నార్మల్ మిక్సర్ గ్రైండర్ కంటే చాలా ఫాస్ట్. ఈ క్రేజీ స్పీడ్ వల్లనే ఈ పెద్ద మిషన్స్ ఎయిర్లో ఫ్లై అవుతూ ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, భూమి మీద రికార్డ్ చేసిన అతిపెద్ద కోల్డెస్ట్ డే ఎప్పుడు అంటే అది December eight two thousand thirteen అంటార్క్టికాలో Japanese station దగ్గర రికార్డ్ అయింది. ఆ రోజు టెంపరేచర్ అక్కడ minus ninety one point two degree సెల్సియస్కి చేరింది. ఫ్యాక్ట్ నెంబర్ నైన్, మీరు ఎగ్జామ్స్కి ముందు సరిగ్గా నిద్రపోకపోతే మీ మ్యాథ్స్ స్కిల్స్ మీద డైరెక్ట్ ఎఫెక్ట్ ఉంటుంది. సరైన నిద్ర లేకపోవడం వల్ల మీ బ్రెయిన్ ప్రాసెసింగ్ స్పీడ్ తగ్గిపోయి లాజికల్ కంక్లూషన్స్ని ఫామ్ చేయడం చాలా డిఫికల్ట్ అవుతుంది. అందుకే ఎగ్జామ్ ముందు రోజు ప్రాపర్ స్లీప్ ఇంపార్టెంట్. లేకపోతే ఆ మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ మీకు ఏలియన్స్ లాంగ్వేజ్లా కనిపిస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, మన హ్యూమన్ బాడీ తట్టుకోగల మ్యాక్సిమం ఎయిర్ టెంపరేచర్ ఎంత అంటే వన్ సిక్స్టీన్ డిగ్రీ సెల్సియస్. దానికి మించి అయితే మనిషి చనిపోతాడు. For example, sea level water hundred degrees Celsius వరకు బాయిల్ అవుతుంది. కానీ మన బాడీ కొంచెం ఎక్కువ టెంపరేచర్ని కూడా హ్యాండిల్ చేయగలదు. సో అలా మన మ్యాక్సిమం టెంపరేచర్ లిమిట్ వచ్చేసి వన్ సిక్స్టీన్ డిగ్రీ సెల్సియస్. ఇక ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. And for more amazing facts కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే కామెంట్స్లో ఈ టెన్ ఫ్యాక్ట్స్లో మీకు ఏది మోస్ట్ సర్ప్రైజింగ్ అని అనిపించిందో చెప్పండి. ఇక మరో వీడియోలో కలుద్దాం. Bye bye.